Mesharashi. అమ్మ, ఇక మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి నేటి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి?
Mesharashi స్వని భరణి కృత్తిక ఒకటో పాదం Mesharashi. Mesharashi వారికి ప్రయత్నించిన కార్యక్రమాలు శ్రమతో కూడిన ఫలితాలు ఇవ్వడానికి అవకాశం అనేది ఉంది. ముఖ్యమైన విషయాలలో పెద్దల్ని సంప్రదించి ఆధ్యాత్మిక ఆలోచనలు, ఆధ్యాత్మిక నిర్ణయాలతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. తండ్రి యొక్క ఆరోగ్యం మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. తెలియని అసంతృప్తితో చేస్తున్న కార్యక్రమాల్లో అనుకోని ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా వాటిని దైవ బలంతో దాటడానికి అన్ని విధాల కృషి చేసి ముందుకు పెడతారు. ఉన్నత విద్య కొరకు చేసే ప్రయత్నాలు, దూర ప్రయాణాలు మొదలైన వాటికి అవకాశం గోచరిస్తోంది.
vrishabha rashi. అమ్మ, ఇక vrishabha rashi వారికి ఈరోజు ఎలా ఉంది?
వృషభ రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తెలుసుకుందాం. కృత్తిక, రోహిణి, మృగశిర 2 పాదాలు. ఈ యొక్క vrishabha rashi వారికి ఈ రోజున ఆరోగ్య సంబంధమైన విషయాలు, అంటే అది మానసిక ఆరోగ్యం కావచ్చు, శారీరక ఆరోగ్యం, రెండింటి విషయంలోనూ తగిన విధంగా శ్రద్ధ తీసుకోవాలి. సమయానికి ఆహార స్వీకరణ విషయంలో కానీ, ఆలోచనల విషయంలో కానీ మానసిక ఆందోళనని అధిగమించే విధంగా సరియైన విధంగా విశ్రాంతి కూడా చాలా వరకు అవసరం. ప్రయాణాల్లోనూ, ప్రయాణ సంబంధమైన నిర్ణయాలలోనూ, కొత్త వ్యక్తుల పరిచయంలోనూ, ఆకస్మికమైన ఖర్చుల విషయంలోనూ, అన్ని విషయాల్లోనూ కొంత జాగ్రత్త వహిస్తూ ముందుకు వెళ్ళవలసిన అవసరమైతే కనబడుతుంది.
mithuna rasi. అమ్మ, ఇక mithuna rasi వారికి ఈరోజు ఎలా ఉంది?
మిథున రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క మృగశిర, ఆరుద్ర, పునర్వసు 3 పాదాలు. ఈ యొక్క mithuna rasi వాళ్ళకి ఈ రోజున సంఘంలో మంచి వ్యక్తుల పరిచయం అవ్వడం, వారితో కలిపి చక్కటి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి, వారి సలహా సహకారంతో కొత్త ప్రయత్నాలకి నాంది పలకడానికి ప్రయత్నాలు చేస్తారు. భాగస్వామ్య వ్యవహారాలు కావచ్చు, జీవిత భాగస్వామితో కలిపి దూర ప్రదేశాలకు వెళ్ళడానికి, విదేశీ వ్యవహారాల కోసం, కళారంగంలో ఒక అభివృద్ధి కొరకు చాలా గట్టిగా కృషి చేయడానికి అనుకూలమైన సమయంగా చెప్పొచ్చు. అలాగే మంచి మిత్రులు, వారితో మైత్రి బంధాలు బలపడడం, వాటితో మీరు అనుకున్న కార్యక్రమాలు జయించడానికి అన్ని విధాలా వారి సహకారం తోడ్పాటుతో ముందుకు వెళ్ళే ప్రయత్నాల్లో అన్ని రకాలుగాను శుభాలు కనబడుతున్నాయి.